కష్టపడి పండించిన పంటలకు ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇవ్వకపోవడంతో రైతులు వ్యాపారులను నమ్మి మోసపోతున్నారు. ఏలూరు జిల్లా నూజివీడు మండలానికి చెందిన రైతులను అన్నవరం గ్రామానికి చెందిన ధాన్యం వ్యాపారి ఒకరు నట్టేట ముంచాడు. దీంతో పెద్ద ఎత్తున రైతులు శుక్రవారం పోలీసులను ఆశ్రయించారు. తమకు 4 కోట్లకు పైగా నగదు రావాల్సి ఉందని రైతులు చెబుతున్నారు. రాతపూర్వక ఫిర్యాదు ఇవ్వమని ఎస్ఐ రైతులకు సూచించారు. రైతులు ఎలాంటి రాతపూర్వక ఫిర్యాదు చేయలేదని ఎస్ఐ తెలిపారు.
మరి అన్నవరం ఆయన శేఖర్ గారు, చంద్రశేఖర్ గారికి వడ్లేసామండి. జనవరి నెలలో వేసాము, ఇప్పుడు వరకు మాకు డబ్బులు ఇవ్వలేదండి. మరి ఆ కౌలు భూమి వచ్చి మా మీద పడితే మేము వాళ్ళకి వడ్డీలు తీసుకొచ్చి ఇచ్చామండి. మరి పిల్ల పెళ్లి చేసుకుంటామండి, డబ్బులు ఇవ్వండి అంటే 4 నెలల నుంచి కూడా అంటే జరుపుకుంటూ వచ్చాడండి. బుధవారం నైట్ ఇస్తాను అమ్మ, పోయిన బుధవారం నైట్ ఇస్తారండి అని అన్నారండి. భార్య బిడ్డలు కూడా తీసుకుని వెళ్ళిపోయారు. లక్షలు ఇవ్వాలండి.
నమ్మకం మీద మేము వడ్డీ వేసామండి. వేసి నాకు వడ్డని వడ్డీ వేయించుకొని ఇద్దరు అన్నదమ్ములు వేయించుకున్నారండి. నాకు 1.5 లక్షలు ఇవ్వాలి, రూపాయి కూడా ఇవ్వలేదండి. అసలు హాస్పిటల్లో ఉన్నానన్న కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదండి. ఒక 50,000 చదురయ్యి అసలు పిల్ల పెళ్ళి అవుతుందా ఈ సత్యం అన్నా కూడా ఇస్తానని ఒక్క రూపాయి కూడా చదరలేదండి.
మాకు 96,000 చిల్లర రావాలి. జనవరి 23వ తారీఖున మేము వదిలేసాము. రైతులు మొత్తం 400 300 చిల్లర ఉన్నారండి. ఈ రైతులకి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
వడ్లేసామండి. వాళ్ళిద్దరు అన్నదమ్ములు జాయింట్ మొత్తం కలిపి 4 కోట్లు ఉందండి.